నమస్తే అండి. ఇది inner ring road phase 2 Chillies దగ్గర నుంచి స్టార్ట్ అవుతున్నాం మనం. ఇది వచ్చేసి మనకి ఫేజ్ 2 చిల్లీస్ దాటగానే మనకి శ్రీరామ్ నగర్ స్టార్ట్ అవుద్దండి. ఇదంతా కూడా శ్రీరామ్ నగర్లో ఉన్నాం మనం. ఇదంతా కూడా ఫేజ్ 2 అండి. హైలీ డెవలప్మెంట్ లొకేషన్ ఇదంతా. సో ఇవన్నీ మెయిన్ రోడ్డు కొన్నంతా కూడా ఫుల్ కమర్షియల్ బిట్లు ఇవి. ఈ మెయిన్ రోడ్డుకి వచ్చేసి మనకి దగ్గర దగ్గరగా 1.2, 1.3 వరకు ఉండే స్క్వేర్ యార్డు. ఇది వచ్చేసి మనకి మెయిన్ రోడ్ నుంచి చాలా దగ్గరగా ఉంటామండి. ఈ ప్లాట్ వచ్చేసి మనకి తూర్పు ప్లాటింగ్ అండి, తూర్పు ఫేస్ ప్లాటింగ్. ఇది వచ్చేసి మనకి సుమారుగా 180 గజాల వరకు ఉంటుందండి. ఈ రాయి దగ్గర నుంచి ఆ రాయ, ఈ 4 స్టోన్స్ మధ్య మనకి అది వచ్చేసి మనకు కనపడేది ఇన్నర్ రింగ్ రోడ్ అండి. అది ఇన్నర్ రింగ్ రోడ్డు, ఆ వెహికల్స్ వెళ్ళేది. సో ఇన్నర్ రింగ్ రోడ్ నుంచి మనకి ఈ ప్లాట్ వచ్చేసి మెయిన్ రోడ్ నుంచి మనకు 6వ బిట్టు 7వ బిట్టు ఉంటుందండి. ఇది బిట్టు వచ్చేసి మనకి ఎదురు కన్స్ట్రక్షన్ అయి కూడా నడుస్తుంది. అంత ప్లాటింగ్ అంతా ఉంది ఇది.
ఇది వచ్చేసి మొత్తం 180 గజాలండి. గజం వచ్చేసి 57,000 చెప్తున్నారు. తూర్పు facing bit, fully residential area, Sriram Nagar వస్తుందండి ఇది. చిల్లీస్ సెంటర్ కూడా చాలా దగ్గరగా ఉంటాము. ఇది వచ్చేసి ఆ ఎల్లో స్టోన్ దగ్గర నుంచి ఎల్లో స్టోన్ వరకు కూడా మనకి ఇదంతా కూడా ప్లాట్ అండి. ఈ ప్లాట్ వచ్చేసి మనకి 180 గజాలు ఉంటుంది. ఇది వచ్చేసి మనకి వెంచర్ ప్లాట్ సేల్ పెట్టింది. వచ్చేసి మనకి గజం వచ్చేసి 57,000 చెప్తున్నారండి. స్పాట్లో హౌస్ కట్టుకోవచ్చు. Fully developed location. Inner ring road కూడా చాలా దగ్గరగా ఉంటాము. చిల్లీస్ పాయింట్ కూడా చాలా దగ్గరగా ఉంటాం. ఇది వచ్చేసి ప్లాట్ అండి. Thank you.